Audio Jungle. Audio Jungle.
అవకాశం లేదు. కానీ ఆ చెరువు పక్కన చాలా ఇల్లు ఉన్నాయట. ఒక నాయనమ్మ పొద్దున్న లేసి టిఫిన్ బాక్స్ పెట్టుకొని పనికి వెళ్ళే క్రమంలో వాళ్ళ ఇంటి పైన ఒక పొయ్యి పెట్టేసి వచ్చేసి అటు ఇటు చూసి లేచి ఒకేసారి ఆ వాటర్ ఉన్న బాత్రూంలో దూకేసిందట. దూకేసి ఆ కప్ప ఏమనుకుందంటే, నేను చాలా రోజుల నుంచి వాటర్ లేకుండా డిస్టర్బ్ అయిపోయాను, నేను చచ్చిపోయేంత వరకు ఇదే వాటర్లో ఉండాలని కప్ప డిసైడ్ అయిందట. అప్పటికే 11, 12, 3, 4, 5, 6 o'clock అయిందట సాయంత్రం. సాయంత్రం 6 గంటల సమయంలో ఆ నాయనమ్మ యథావిధిగా ఇంటికి వచ్చేసి కొన్ని కర్రలు గుచ్చి పొయ్యి కింద పెట్టేసి కిరోసిన్ పోసింది, పొయ్యి కింద. వాటర్ ఒకేసారి వేడైతే కావు. క్రమక్రమంగా ఇంకొంచెం మాది దొరుకుతా, అబ్బా ఇంకొంచెం మాది దొరుకుతా అనుకుంటుంది. అప్పటికే నీళ్లు సలసల మసిలిపోయి పొంగిపోతున్న తరుణంలో ఆ కప్ప చిటికన అందులోకి వెళ్ళి బయటకు దూకింది. ఆ వేడి వాటర్కి తట్టుకోలేక ఇంతింత బొబ్బలు వచ్చి చీములు ఎత్తులు కారిపోయి తోలంతా ఊడిపోయి ఆ కప్ప చచ్చిపోయింది. ఈ విషయాన్ని నేను మీకు ఎందుకు గుర్తు చేసినంటే, మనకు ఫైనల్ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయని చెప్పారు? మార్చ్. మన వాళ్ళు చదువుడు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? జనవరి. ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? జనవరి పోతే ఫిబ్రవరి, ఫిబ్రవరి పోతే జనవరి పోతే ఫిబ్రవరి పోతే కప్ప తెలియకుండానే మార్చరికైంది. తెలుసుకొని మీరు మార్చిలో మార్చరుకోవద్దని కోరుకుంటున్నాం. కప్ప ఇంకొంచెం ఆయన దొరుకుతా, ఇంకొంచెం ఆయన దొరుకుతా అని తన జీవితాన్ని నాశనం చేసుకుంది. ఇక నేను రేపు చదువుతా, రేపు చదువుతా, ఎల్లుండి చదువుతా అనే భావనలోకి వస్తే, అందుకనే ప్రపంచ జ్ఞాని గౌతమ బుద్ధుడు చెప్తాడు, సమయాన్ని వృధా చేసే వాళ్ళు, వాయిదా పద్ధతులు వేసే వాళ్ళు పనికి మాలిన వాళ్ళుగా తయారైపోతారని గౌతమ బుద్ధుడు చెప్తాడు. మనం మోసం చేసి మనల్ని సమాజంలో విలువలు కోల్పోయే ఫ్రెండ్షిప్ చేయొద్దు, విలువలతో కూడిన వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి, మంచి భావనతో ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి, మనకు సపోర్ట్ చేస్తూ మనలో ఉన్న మంచిని ప్రోత్సహించే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి. అంతేగాని తప్ప రోడ్డు మీద పోతున్నాం వస్తున్నాం ఏదో ఫ్రెండ్ అంటే ఫ్రెండ్, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ కాదు. సో మీరు ఏదేమైనా మీరు ఆలోచించే విధానంలో మార్పు రావాలి, మీలో మీకు మార్పులు రావాలి. నేను నిజంగానే మీకు సూటి ఈ సందర్భంగా చెప్తున్నా. ఇప్పుడు నేను ఉదాహరణకి ఫోన్ ఉంది, ఈ ఫోన్ ఒక 20,000 పెట్టి కొనుక్కొచ్చినాం. ఈ ఫోన్ 20,000 పెట్టుకున్నాం. ఇది డిస్ప్లే వదలకుండా 1000 రూపాయలు పెట్టి గ్లాస్ అయిపిస్తాం. 500.